సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం పాత కొండాపురం గ్రామంలో వంట గ్యాస్ పేలి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురికి తీవ్ర గాయాలు అయ్యాయి. ఉదయాన్నే వంట చేసే కార్యక్రమంలో ప్రమాదవశాత్తు గ్యాస్ లీకేజీ జరగడంతో సిలిండర్ పేలి ఈ ప్రమాదం జరిగిందని బాధితులు తెలిపారు. ఈ ప్రమాదంలో మేరీగా గురువయ్య కొడుకు అరుణ్ గోపాల్, కోడలు శిరీషాకు తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలంలో ఉన్న స్థానికులు క్షతగాత్రులను కోదాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడంలో వైద్య సేవలు అందిస్తున్నారు. పరిస్థితి విషమంగా ఉండడంతో సూర్యాపేటకు తరలింపు.
టయానికి.